సినిమా ఇండస్ట్రీలో ఉండేవారికి బోలెడన్ని అలవాట్లు ఉంటాయని జనాల ఫీలింగ్. ప్రస్తుతం బాగా సంచలనం అవుతున్న డ్రగ్స్ ఉదంతం కారణంగా ఇలాంటి ఫీలింగ్స్ మరింతగా పెరిగిపోవడంలో ఆశ్చర్యం లేదు. అయితే కొంతమంది పేర్లు మాత్రం ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉంటాయి. ఇలాంటి వారిలో హీరో నాని కూడా ఒకరు. రీసెంట్గా ఓ ట్వీట్ విషయంలో ఫ్యాన్స్తో చిన్నపాటి వివాదం మినహా ఎప్పుడూ ఎక్కడా న్యాచురల్ స్టార్ పేరు వినిపించిన దాఖలాలు లేవు. కానీ ఏకంగా మందు కొట్టి నాని షూటింగ్ స్పాట్కు వచ్చాడని, అలాగే పూర్తిగా మత్తులోనే షూటింగ్ చేశాడనే వార్త సంచలనం అవుతోంది. ఈ విషయాన్ని స్వయంగా ఆ సినిమా రైటర్ అయిన కోనా వెంకట్ చెప్పడం విశేషం. Ninnu Kori షూటింగ్లో భాగంగా ఓసారి నాని ఇలా ఫుల్లుగా మందు కొట్టి షూటింగ్ చేశారట. ఓ సీన్ షూట్ కోసం నాని ఫుల్గా తాగేసి మరీ షూటింగ్ చేశాడని చెప్పారు కోనా వెంకట్. అమెరికాలో షూటింగ్ చేస్తున్న సమయంలో ఓ ప్రదేశంలో జీరో డిగ్రీస్ టెంపరేచర్ ఉందని చెప్పిన ఈ రైటర్ ఆ సీన్ పండించడం కోసం ఫుల్లుగా తాగాడని చెప్పడం విశేషం. ఆ సీన్ ఎంతో న్యాచురల్గా రావడానికి నిజంగా తాగేయడమే కారణమట. నాని నిజంగా న్యాచురల్ స్టార్ అని పొగిడేస్తున్నారు కోనా.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.